ఆ సింపుల్ సేల్ డీడ్ డాక్యుమెంట్ని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపడం జరిగింది. దాని తర్వాత కొన్ని రోజులకి ఆ ఫోరెన్సిక్ సర్టిఫికేట్ ఫేక్ అని నిరాదరణ అయింది. దాని తర్వాత ఆ ఫోరెన్సిక్ సర్టిఫికేట్ పట్టుకొని మేము కోర్టుకి వెళ్ళడం జరిగింది. కోర్టులో మాకు ఇంజంక్షన్ ఆర్డర్ మా ఫేవర్లో ఉంది. దాని తర్వాత ఆ ఇంజంక్షన్ ఆర్డర్ పట్టుకొని పోలీస్ స్టేషన్కి, ధర్మసాగర్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. అప్పుడున్న సిఐ సార్ గారు, మీరు ఇప్పుడు ఇంజంక్షన్ ఆర్డర్ ఫైనల్ ఆర్డర్ కాదు కదా, మీరు ఫైనల్ ఆర్డర్ వచ్చిన తర్వాతనే భూమి మీదకి పోవాలి, ఇప్పుడు పోవద్దు అంటే కామ్గా అప్పుడు ఉండడం జరిగింది. దాని తర్వాత రెండు సంవత్సరాల తర్వాత పన్నెండో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదున రావుల వెంకటరెడ్డి మేము ఎవరు లేని సమయంలో, మా ఇంట్లో మేము ఎవరు లేని సమయంలో అతను వచ్చి భూమి సాఫ్ చేసుకుంటా ఉండే. ఇంటి పక్కన వాళ్ళు ఫోన్ చేసి భూమి సాఫ్ చేస్తున్నారు, మీరు ఎక్కడున్నారో తెలియదా అంటే మేము ఇమీడియట్గా హనుమకొండ నుంచి నాకు తెలిసిన ఒక మిత్రునితో ఇమీడియట్గా నాకు భయం అవుతుంది అని చెప్పి తీసుకొని వచ్చిన. వచ్చాక జేసీబీ పెట్టి సాఫ్ చేస్తున్నారు రావుల వెంకటరెడ్డి అతని అనుచరులు. కోర్టులో పెండింగ్ ఉందిగా సూట్, ఎందుకు సాఫ్ చేస్తున్నారు అనగా రావుల వెంకటరెడ్డి నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, నేను సంపి బొందబెట్టేది ఇంతకుముందే, నువ్వు దొరకలేదు నాకు, ఇప్పుడు మాత్రం నేను సంపి బొంద పెడతాం అని జేసీబీ చూపెట్టుకుంటే జేసీబీతో పొక్కదివి ఇక్కడనే బొంద పెడతాం, నా వెనుక మా బాబు కడియం శ్రీహరి గారు ఉన్నారు, నువ్వేం చేసుకుంటావో చేసుకో, నీతో ఏం కాదు, నేను ఇప్పుడే హండ్రెడ్ డయల్ చేసినా పోలీసు వాళ్ళు వస్తున్నారు అని చెప్తే పోలీసు వాళ్ళు కాదు నువ్వు డీజీపీకి చెప్పుకున్నా ఏం ఫరక్ పడదు, ఎవరితో ఏం ఫరక్ పడదు అని చెప్పి అనేక మాటలు తిడుతూ నిన్ను చంపుతామని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మూడు నెలల క్రితం అతని అనుచరుడు విష్ణు టేకుమట్ల అనే వ్యక్తి మా ఇంటి కెమెరాలు రాత్రిపూట ఎవరు లేని సమయంలో ధ్వంసం చేసిండు. ఎవరు లేని సమయంలో వచ్చి కెమెరాలు పగలగొట్టి ఇంట్లో మా అమ్మ ఒక్కతి ఉంటే తలుపులు కొట్టి బయటికి రమ్మను, నీ కొడుకుని చంపి ఇక్కడనే బొంద పెడతా అని చెప్పి అడవడం జరిగింది. అప్పుడు కూడా అప్పుడున్న ఎస్ఐ గారు ఎఫ్ఐఆర్ చేసిళ్ళు. F I R number two twenty.